అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి ఐ బ్రో ఐ బ్రో ఫ్యూ డేస్ బ్యాక్ ఏంటంటే జగన్ గారి మీద దాడి జరిగింది కదా ఒక ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అది రియల్ గానే చేస్తారు బ్రో ఫై ఇది ఏంటారు సింపతి కోసం ఎందుకు చేస్తారు సింపతి చేయాలంటే అతనే స్ట్రైట్గా అడుగుతున్నాడు మీ ఇంట్లో మంచి జరిగితేనే ఓట్ అయ్యండి అన్నప్పుడు కావాలని ఎందుకు ఇప్పుడు అలా చేసుకుంటారు మంచి అంటే డబ్బు ఓన్లీ డబ్బులు పంచి పెట్టడమేనా డబ్బులు పంచి పెట్టడం అనేది ఫ్యూచర్ కోసం ఆలోచించాడు పిల్లల మీద డబ్బులు పెట్టాడు కానీ నార్మల్ వాళ్ళ మీద పెట్టలేదు కదా వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళు ఉపయోగపడతారు అన్నట్టుగానే పెట్టారు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీ ఉన్నది అనుకోండి మీరు సంపాదిస్తున్నారు మీరు ఒక వంద రూపాయలు సంపాదించారు అనుకోండి వంద రూపాయలు సంపాదిస్తే వంద రూపాయలు వెళ్ళి సినిమాలకి షికార్లు ఖర్చు పెట్టేస్తే మిగతాది పోషించేది అలాగా ఫ్యామిలీని ఇప్పుడు ఐఏపీ పరిస్థితి కూడా అలానే అయిపోయింది అలా అంటే ఎక్కడ కూడా ఎక్కడైనా కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువగానే ఉంది కదా బ్రో అలా ఏం లేదు కాస్ట్ ఆఫ్ లివింగ్ గురించి చెప్పట్లేదు పెర్టిబల్ అలా డబ్బులు ఇవ్వటం కాకుండా కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటది అని నా ఒపీనియన్ మేము ఇక్కడి దాకా రాము కదా హైదరాబాద్ అలా ఇన్స్టిట్యూట్స్ కానీ రోడ్స్ కానీ కొంచెం కంపెనీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ విజయవాడ వైజాగ్ అనేది మంచి సిటీస్ సో అలా డెవలప్ చేస్తే బాగుంటదని నా ఒపీనియన్ ఇప్పుడు చాలా మంది ఆరోపించేది ఏంటని అంటే రెండు వేల పంతొమ్మిదిలో కోడి కత్తి కేసు ఇప్పుడు ఏమో రాల దాడి సింపతి కోసమే అని అంటున్నారు మీ ఒపీనియన్ ఏంటి అని అనలేదు అని అనుకుంటున్నాను సింపతి కోసం అయితే ఎవరు అంటే ఇప్పుడు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తారు వాళ్ళ ఫ్యూచర్ కూడా వాళ్ళు ఆలోచించుకుంటారు కదా ఏదో ఒక రాయసేస్తే వాళ్ళకి ఏమో ఓట్లు పడతాయి అనేది ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ కదా బ్రో సో అలా అంటే వైసీపీ ఆరోపిస్తున్నట్టు టీడీపీ చేయించింది అంటున్నారు అది టీడీపీ అయినా చేయించవచ్చు లేదంటే వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు అలా మనం చెప్పలేము పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళు కూడా చేపించి ఉండొచ్చు కూడా అనుకుంటున్నారు అంటే ఇప్పుడు మీరు అన్నట్టు తీసుకుంటున్నట్టయితే వైసీపీకి ఎంత శాతం ఓట్ పర్సంటేజ్ రావచ్చు నెక్స్ట్ ఎలక్షన్ ఈ ఎలక్షన్ అయితే పక్కగా హండ్రెడ్ వస్తుంది బ్రో మళ్ళీ నిన్నైతే అవుతాడు వన్ సెవెంటీ ఫైవ్ లో హండ్రెడ్ పక్కా వస్తాయి జగన్ గారు ఏమో వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు కొంతమంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంటది కదా బ్రో సో సిట్టింగ్ ఎమ్మెల్యే అందరినీ మార్చాడే కొంతమంది మీద వ్యతిరేకత ఉండడం వల్ల మేబీ ఆ వాళ్ళు ఓడిపోవచ్చు అలా చెప్పలేం హండ్రెడ్ అని చెప్పలేను కానీ పోటీ అయితే సార్ మస్తుగా ఉంటుంది కాంపిటీషన్ కింగ్ కింగ్ కాంటెస్ట్ టీడీపీ అయితే ఈసారి తగ్గదు తగ్గదు అంటే మీ ఒపీనియన్ ప్రకారం ఈసారి ఎలక్షన్ ఎవరు గెలవచ్చు నా ఒపీనియన్ అయితే కొంచెం మంచి జరగాలంటే టీడీపీ రావాలి అని కోరుకుంటున్నాను టీడీపీ రావాలని కోరుకుంటున్నారు కొంచెం డెవలప్మెంట్ అవ్వాలంటే టిడిపి రావాలని కోరుకుంటున్నారు అంటే నాకు మామూలుగా నాకు మాకు అనిపించేది ఏంటని అంటే ఏదైనా మీడియా పర్స్పెక్టివ్ లో ఏది అనిపిస్తాను అంటే మనం కోరుకునేది ఏంటంటే మా వాడు తక్కువ స్కామ్ చేశాడు కాబట్టి మా వాడిని ఎంచుకోవాలి అసలు మన ఒపీనియన్ ఏంటంటే అసలు స్కామ్ చేయనోడే వద్దని అనుకోవట్లేదు కదా మనం అది మనకు తెలియదు నాకు అంత నాలెడ్జ్ లేదు పొలిటిక్స్ ఓకే ఓకే మీరు తెలంగాణ ఓకే అంటే

ఎందుకు హైదరాబాద్కి వచ్చారు హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ వదిలేసి ఒక్క మాట చెప్పండి ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ చెప్పండి ఒక మాట ఇప్పుడు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అనుకున్నాడుగా విశాఖపట్నాన్ని చేద్దాం ఇప్పుడు నేనేమంటున్నానంటే అమరావతిని క్యాపిటల్ గా చేద్దాం అనుకున్నారు సో అమరావతి అని చెప్పుకునే ఒక హోప్ ఉంది జనాలకి కానీ ఇప్పుడు త్రీ క్యాపిటల్స్ కాస్త ఇంకేది లేకుండా పోయింది ఇప్పుడు ఏంటి ఇంకొక పది సంవత్సరాలు లేకపోతే ఐదు సంవత్సరాలు హైదరాబాదే ఉమ్మడి క్యాపిటల్ గా కావాలని చెప్పేసి ఎవరు అన్నారు సజ్జల గారే అన్నారు కదా దీని మీద అసలు క్యాపిటల్ గురించి పట్టించుకోకపోతే ఎలాగా అలా ఒక ఎమ్మెల్యే అయితే క్యాపిటల్ ఏమైనా కూడి అని అంటున్నారు ఈ టెన్ ఇయర్స్ క్యాపిటల్ అనేది ఇద్దరికి సేమే బట్ చంద్రబాబు నాయుడు గారేమి ఇక్కడ నిండా ఆంధ్రకు వచ్చి అక్కడ క్యాపిటల్ సిటీ పెట్టాలనుకున్నారు కదా సో ఒక గవర్నమెంట్ ఉండేటప్పుడు అది ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ లో క్యాపిటల్ అనేది రాదు మినిమం ఈ హైదరాబాద్ డెవలప్ అవ్వడానికి ట్వంటీ టూ థర్టీ అంటే నేను వి వీఆర్ నాట్ సపోర్టింగ్ ఎనీ పొలిటికల్ పార్టీ నేనేమంటున్నానంటే ఒక ఫైవ్ ఇయర్స్ లో అయినా డెవలప్ చేయడానికి కాదు సో ఇప్పుడు నా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నేనే ఆల్రెడీ చంద్రబాబు గారు డిసైడ్ చేశారు దాన్ని డెవలప్ చేస్తే బెటర్ వై అంటే త్రీ క్యాపిటల్స్ వై అంటే చాలా మంది ఒపీనియన్ రైతులు కూడా చాలా పొలాలు తీసేసుకుని వాళ్ళు డెవలప్ చేద్దా ఉన్నారు సో జగన్ గారు అలా ఆయన చెప్పింది ఏంటి కాకుండా అదే డెవలప్ చేస్తే బెటర్ కదా మీరేమంటారు అంటే కర్నూలు వాళ్ళకి ఎప్పుడు నుండో అక్కడ క్యాపిటల్ అవ్వాలని అది అనుకుంటున్నారు ఇది డెవలప్ అవ్వడం ఇంపార్టెంట్ ఎవరైతే ఏమి భయం ఏమైనా ఉంది మళ్ళీ రాయల్స్ ఏమో సపరేట్ అడుగుతారు అలా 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 సరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ బ్రో థ్యాంక్ యూ సో హై బ్రో ఆ హై బ్రో అంటే ఇటీవల జగన్ గారి మీద రాళ్ళ దాడి జరిగింది కదా ఎలా చూస్తారు ఇద్దరు ఇద్దరు మనుషులు కూడా అరెస్ట్ చేశారు కండ కండాలుగా కనిపిస్తాం వాటిని జగన్ ఆయన ఏమో అనుకున్నావు అప్పుడు కావాలి జగన్ రావాలి జగన్ ఉన్నారు కదా ఇప్పుడు కూడా అలానే అనుకుంటుంటే మధ్యలో వీళ్ళు అడ్డుపడుతున్నారు అందుకని అంటే ఈసారి కూడా జగన్ గారేనా వచ్చేది కదా కూడా ఆయన అంటే జగన్ గారు వస్తే ఇంకా అయ్యి ఇంకా అవునా అంటే చాలా మంచి డబ్బులు ఇచ్చారు ఖర్చు పెడుతున్నాడు అంటే పంచి పెడుతున్నాడు అని ఉన్నాది కదా మంచి పనులు చేస్తున్నారని ఉన్నది ఏ ఏ పని ఒకసారి మీకు తెలిసింది చెప్పండి అమ్మఒడి చాలా ఉన్నాయి కదా అమ్మఒడి అమ్మఒడి భూమి బీర్లు ఇప్పుడు అయినా భయను లేదండి మన క్రికెట్ ఆడడానికి పోయినప్పుడు వాళ్ళు వేరే టేస్లో అని చెప్పేసి ఒకటి చెప్పండి సీరియస్ గా ఏంటంటే మనుషుల్ని అబ్బాయిలని అరెస్ట్ చేశారు కదా ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ లో కోడి కత్తి సీనే రిపీట్ అవుతుంది అని అంటున్నారు ఎలా చూస్తారు ఇది వాస్తవం కదా ఇప్పుడు ఆయన జెడ్ సెక్యూరిటీ ఉంది ఆయన ఒక సీఎం సీఎం హోదాలో ఉన్నారు ఆయన మీద ఎవరు రాలేయడానికి వస్తారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు ఏం అధికారం ఉంది ఏం లేదు కదా ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు ఆయన కూడా ఏం అధికారం లేదు కదా ఇప్పుడు ఆయన సీఎం కి ఎంత సెక్యూరిటీ ఉంటది రా ఎక్కడి నుంచి వచ్చి కరెక్ట్ వచ్చి ఇక్కడే చదువుతా అదంతా రాజకీయ నాటకం భయ్య అంతే అంటే ఇప్పుడు ఇద్దరు ఇద్దరు అరెస్ట్ చేశారు కదా వాళ్ళ సంగతి నెక్స్ట్ టైం ఎలాగో టీడీపీ వస్తా కదా వాళ్ళు ఎలాగో రిలీజ్ అవుతారు అప్పటి వరకు వెయిట్ అంతే ఇంకో నెల పదిహేను రోజులే కదా ఫిక్స్ అయిపోయారు ఈజీగా వస్తుంది అంటే నమ్మకం అంటే జగన్ గారు నేను తెలంగాణ ఆంధ్రలో ఎవరు పిచ్చోళ్ళు కాదు ఒకసారి ఒకసారి ఛాన్స్ అంటే ఇచ్చారు అంతే ఈ రెండోసారి ఇస్తే వాళ్ళ వాళ్ళ బాధలు ఎవరు ఆపలేరు ఇంకా ఆల్రెడీ కేసీఆర్ కూడా అలానే చేశారు రెండు సంవత్సరాలు ఉన్నారు మొత్తం అడగదు ఇంక తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు ఏపీ కూడా రెడీగా ఉంది సెకండ్ టైం కి ఒకప్పుడు ఏపీ తెలంగాణ అనేటువంటి డెవలప్మెంట్ అంటే ఇప్పుడు మనమే ఇప్పుడు యూపీ ఉంది మిగులు మిగులు రాష్ట్రం అయిపోయింది డెబ్బై రెండు వేల కోట్లు మిగిలి బడ్జెట్ తెలంగాణ లక్ష ఇరవై వేల కోట్లు అప్పు ఆంధ్రప్రదేశ్ ఇంకా అది చెప్పాల్సిన అవసరం లేదు ఇంకా ఆ లెవెల్లో అప్పుల్లో ఉన్నారు ఈ ఏడ క్లియర్ అయితే ఎవరు కడతారు నువ్వు నేను కట్టాలి ఆడొచ్చేమని కడతాడు రూపాయి జగన్ గారు చేసేవి హత్య రాజకీయాలు అని అంటే ఏమంటారు ఒక మాటలు చెప్ప మాటలు తెలవదు ఏదో చిన్న చిన్న పేపర్లు చదువుతా ఉంటావు అంతే హత్యలు గిత్తలు అయితే మళ్ళా మనల్ని వచ్చి మండల చేస్తారు ఎందుకు చెప్పు ఒక మాటలు చెప్పాలంటే అసలు డెవలప్మెంటే లేదా జగన్ గారి ప్రభుత్వంలో ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం చదువుకున్నాం కదా మనకు ఒక ఊరుంది కావాల్సింది ఏంది మంచి రోడ్డు కావాలి పోవడానికి రావడానికి రవాణా సౌకర్యాలు కావాలి ఇప్పుడు ఈయన ఐదు సంవత్సరాలు యాడ రోడ్ వేసిండో ఒకసారి చూపే కదా తెలంగాణలో కనీసం అయినా ఉన్నాయి అక్కడ అవి కూడా లేవంట బస్సులు ఇట్ల ఇట్లా వంగిపోతున్నాయి ఆటోలో యాక్సిడెంట్ అయింది చాలా మంది చనిపోతున్నారు ఇప్పుడు రైతుల పరిస్థితి చూడు అమరావతి అన్నారు అది కూడా ఇదైంది ఇప్పుడు ఏదో ఒక రాజధాని ఉంటే కనీసం అదైనా డెవలప్ అయ్యేది కదా ఇప్పుడు ఏం లేకుండా ఆ రిషికొండని మొత్తం తూగుతున్నాడు అంట ఆ కొండని మొత్తానికి కోడికత్తి డ్రామా ఇది కూడా అలానే అంటారు అది అంత జడ్జ్ చేసే లెవెల్లో మనం లేం ప్రకారం కావచ్చు ఇప్పుడు ఆయన ఒక సీఎం కదా ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు పోయి మనం వెళ్ళి రాయ కొట్టగలం ఆయన్ని ఆయన కూడా ఎవరు కొట్టలేరు ఇది రాజకీయ స్టంట్ ఒకటి అంటే ఇప్పుడు ఫేమస్ అవ్వాలంటే ఏదైతే చేస్తున్నారు ఇలా రాయ దెబ్బకైనా రెండు ఊట్లు పడతాయమని జనాన్ని ఏం చెప్పలేక ఇగో నాకు ఎవడో కొట్టిండో దెబ్బ తగిలిందా అని చెప్పుకోని అంతే జనాలు అయితే ఏపీ పిచ్చోళ్ళు డేస్ బ్యాక్ జగన్ గారి మీద దాడి జరిగింది రాళ్ళతో దారి దాడి చేశారు అని అంటున్నారు ఒక ఇద్దరిని అరెస్ట్ చేశారు కూడా దీని మీద మీ ఒపీనియన్ ఏంటి దాని మీద నా ఒపీనియన్ వచ్చేసి అది జగన్ జగనే కుట్రతో చేశారేమో అని మా ఒపీనియన్ ఎందుకంటే పోయినసారి ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా జగన్ కి ఏదో ఒకటి జరగడం వల్ల మళ్ళీ అతను గెలిచాడు కాబట్టి ఈ సంవత్సరం కూడా మళ్ళీ ప్లస్ పాయింట్ కి ఇది నెగిటివ్ తో మళ్ళీ బెటర్ కి ఇప్పుడు ఆపోజిట్ గా మన చంద్రబాబు పవన్ కళ్యాణ్ వాళ్ళ భయంతో కాబట్టి పాజిటివ్ కోసం ఇదిలా చేశారు అంటే ఇద్దరిని అరెస్ట్ చేశారు కదా అంటే కోడికత్తి సీన్ సీను ఉన్నాడు కదా అంటే కోడికత్తి తో పొడిచాడు కదా సీను అదే రిపీట్ అవుతుంది అంటున్నారా ఏంటి మీరు తెలియదు అంటే వాళ్ళు అరెస్ట్ చేశారు కదా ఒకవేళ చేసి ఉండి వాళ్ళు టీడీపీ కార్యకర్తలని ఆరోపిస్తున్నారు కదా మీరేమంటున్నారు కావాలని చేయించుకున్నారు సింపతి కోసం అని అంటున్నారు ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేశారు కదా సింపతి అంటే ఆ ఇద్దరు పరిస్థితి ఏంటంటారు తెలియదు అంతే Sir, so thank you, thank you, thank you.